హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ragi ambali ఎలా చేసుకోవాలో చూద్దామండి. హెల్దీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఈ రాగి అంబల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి కదండి, అందువల్ల నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కానీ చేసుకున్నారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఈ కప్తో రెండు కప్పులు రాగిపిండి తీసుకున్నాను. నేను నైటే నానబెట్టేసుకున్నానండి ఇది. ఇలా మనం నైట్ నానబెట్టుకొని పొద్దున్నే కాచుకోవడం వల్ల మనకు పోషకాలు కూడా చాలా బాగుంటాయి. మనం ఎండలో కూడా పెట్టుకొని చేసుకోవచ్చండి. ఈ రెండు కప్పుల రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా కలిపి నైటే నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందామండి. అందులోకి వన్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ వాటర్ అంతా కూడా మసలు కాగేంత వరకు మరిగించుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకుందాం. వాటర్ అంతా కూడా తెల్ల మరుగుతున్నాయి కదా. నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకొని వేసేసుకుందామండి. ఉండలేమీ లేకుండా ఇలా కలుపుతూ అయితే వేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా కూడా కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూడండి, మనం వేసిన పిండికి మనం తీసుకున్న వాటర్కి కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు అంతా కూడా బాగా చిక్కబడిందండి. ఇలా కలుపుతూ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రాగి పిండి ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా చల్లారబెట్టేసుకుందాం. చూడండి, అంతా కూడా బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు చల్లారబెట్టుకున్న ఈ రాగంబల్ని పెరుగుతో కలుపుకొని సర్వ్ చేసుకుందామండి. అందుకోసం ముందుగా చిక్కటి పెరుగు చిలికి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం ఆరబెట్టి పెట్టుకున్న ragi ambali వేసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ అంతా కూడా బాగా కలుపుకోవాలి. పెరుగు మనము అంతా అంబల్లో కూడా కలుపుకోవచ్చండి. కొంతమందికి పెరుగు వేస్తే నచ్చదు కదా, అందువల్ల నేను ఇలా సపరేట్గా కలిపి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నానండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ragi ambali అయితే రెడీ అయిపోయింది. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా కానీ చేసుకొని తాగారంటే చాలా బాగుంటుంది. ఈ వేసవి కాలంలో ఇలా కానీ చేసుకొని తాగారంటే ఒంటికి కూడా చలువ చేసి ఆరోగ్యంగా చాలా బాగుంటారండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి సైడ్ డిష్లా తీసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.